ఈ నెల ఏడున హైదరాబాద్లో లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కళామండలి అధ్యక్షుడు ప్రభాకర్ పిలుపునిచ్చారు. సోమవారం karimnagar ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మండలాలు, గ్రామాల నుంచి అధిక సంఖ్యలో కదలి రావాలని కోరారు. మందకృష్ణ మాదిగ సాధించిన ఎస్సీ వర్గీకరణను అడ్డుకునేందుకు సంపన్న మాలలకు తగిన బుద్ధి చెప్పాలని పేర్కొన్నారు. మాదిగ, మాదిగ ఉపకులాల వారీగా ప్రతి ఒక్కరూ డప్పు పట్టి దరువు వేయాలని పేర్కొన్నారు. కళామండలి జిల్లా అధ్యక్షురాలు జ్యోతి ఈ మహార్యాలీ ప్రదర్శనను విజయవంతం చేయాలని అన్నారు.
మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు వేల గొంతులతో మన నిరసన తెలియజేయాలని చెప్పని, ఈ ప్రపంచానికి మనం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేయాలని చెప్పని ఒక మహా ప్ర ప్రదర్శన చేపట్టిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాదిగలకే కాదు, మాలలకే కాదు పోరాటం. ఈ జరుగుతున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ యుద్ధం అనేది మాల మాదిగలకే మధ్యనే కాదు, మాదిగలలో ఉన్నటువంటి యాభై ఎనిమిది కులాలకు సంబంధించిన న్యాయమైన పోరాటం. ఈ పోరాటాన్ని జీర్ణించుకోలేక ఏబిసిడి వర్గీకరణను అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి సంపన్న మాలలకు బుద్ధి చెప్పే విధంగా లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని చేపట్టిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు karimnagar ప్రెస్ భవన్లో ప్రెస్ మీటు పెట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి దళిత బిడ్డకు, ప్రతి మాదిగ బిడ్డకు, మాదిగ ఉపకులాలకు అందరికి కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతూ పెద్ద ఎత్తున అందరూ హైదరాబాదుకు తరలి రావాలని చెప్పని.
జరగబోయే ఏడవ తారీఖు నాడు భారీ ఎత్తున వేల గొంతు లక్ష దప్పుల సందర్భంగా మా మహిళలు ప్రతి ఒక్కరూ జబ్బకు దప్పేసుకొని అందరూ వస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.
karimnagar నగర్ ఇన్ఛార్జి డప్పు కళాకారుల ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడున జరిగే మహాప్రదర్శనకు మరి karimnagar జిల్లాలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలు, మరి మాదిగ సామాజిక వర్గం కాకుండా అన్ని కులాలకు కృష్ణ మాదిగ నిరంతరం పోరాడింది కాబట్టి సంఘీభావంగా ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ మద్దతుగా భారీ ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.